చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయిన ఎగ్ ఫ్రై. Boiled Egg తోటి సింపుల్ ఫ్రై అనమాట. టేస్ట్. హాయ్, ఈరోజు నేను చాలా చాలా సింపుల్గా చేసే టేస్టీ రెసిపీ అనమాట. కర్రీ అండి, చాలా చాలా ఈజీగా అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. తెలుసు కదా, నేను ఎప్పుడైనా సరే సింపుల్గా ఉండే ఐటమ్సే చేస్తుంటాను. ఇది మనం ఎగ్స్తో తయారు చేస్తున్నా ఈరోజు అయితే. మంచిగా 2 బాయిల్డ్ ఎగ్స్, మీకు ఎంత కర్రీ కావాలో దాన్ని బట్టి బాయిల్డ్ ఎగ్స్ అనేది తీసుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని మంచిగా హీట్ అవ్వనిద్దాం. ఆ ప్యాన్ హీట్ అయ్యే వరకు మనం ఈ బాయిల్డ్ ఎగ్స్ తోటి మనం ఎగ్ పులుసు వండుతాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా కర్రీ వండుదాం. దీన్ని మనం ఇలా స్మాష్ చేసేసుకోవాలి. కట్ చేసుకోవచ్చండి, కానీ ఇలా అయితే కొన్ని అన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. అందుకని ఇలా చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా మనం చాలా సింపుల్గా స్మాష్ చేసేసుకోవచ్చు. మా బాబుకి చాలా ఇష్టం అండి ఈ రెసిపీ. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఒకసారి చేసి చూడండి, చాలా ఇష్టంగా నచ్చేస్తుంది. మన ఇష్టమైన కొన్ని కర్రీస్ అనేసి ఉంటాయి కదా లిస్టు, అందులో ఈ కర్రీ కూడా యాడ్ అయిపోతుంది. దీన్ని మంచిగా వాష్ చేసేసుకోవాలి, పక్కన పెట్టేద్దాం. చూడండి, మంచిగా తురిమేసుకున్నాం అనమాట. దీంతో కర్రీ వండేస్తాను. ఇది తురిమి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కర్రీని మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ గిన్నె హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు కొంచెం వేగాలండి. ఈ ఎగ్ కర్రీ నేను చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనమాట, నా పెళ్ళి అయిన తర్వాత నుంచి. అది నార్మల్గా మనం ఎగ్ కర్రీ అనేది సింపుల్గా అయిపోతుంది అని చేస్తుంటాం కదా. స్టార్టింగ్లో నేను వంట నేర్చుకునేటప్పుడు ఎగ్గే ఎక్కువ చేస్తుండేదాన్ని. అయితే ఒకసారి ఎగ్ కర్రీ చేసి మా హస్బెండ్ పెట్టా అనమాట. ఆయన ఏమన్నారో తెలుసా? ఎవరైనా కర్రీ బాగుంది అంటారు, లేదా బాగాలేదు అంటారు. మా ఆయన అసలు నీకు ఎగ్ పగలగొట్టడం రాదా అని అడిగారు.
నాకు చాలా అది ఇలా గుర్తుండిపోయిందండి. అప్పటి నుంచి ఎగ్గు మనం ఇలా పగలకొట్టి వండుతాం కదా, ఆమ్లెట్ కానీ లేదు అంటే గ్రేవీ కర్రీ కానీ ఇట్లా ఏం చేసినా కూడా నేను కొంచెం జాగ్రత్తగా ఎగ్ అనేది పగలగొడుతూ ఉంటాను. ఎందుకంటే మా ఆయన వెరీ పర్టిక్యులర్ అనమాట. చిన్న మిస్టేక్ అయినా ఈజీగా గుర్తుపట్టేస్తారు. అలాంటి పర్సన్. నేను అనుకునేదాన్ని ఆయనకి అసలు నచ్చేలాగా నేను వండుతానా అనేసి, కానీ ట్రై చేస్తూ ఉంటే ఇప్పుడు నేనే స్పెషల్స్ కూడా చేయగలుగుతున్నాను. ఓకే, పచ్చిమిరపకాయలు కొంచెం వేగాయి కదా, వెంటనే మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేగాలి, కొంచెం క్రిస్పీ అయిపోవాలి. కరివేపాకు కూడా వేగిపోయినాక ఏంటి ఈ ఎగ్ కర్రీ వండినంతసేపు మా వాడికి ఇలా అడుగుతూనే ఉంటాడు అనమాట, ఇలా పెడుతూనే ఉండాలి. ఇది సగం మనం పెట్టడానికే అయిపోతుంది. కానీ ఇలా వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపించేలాగా వండామనుకోండి కర్రీ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇష్టంగా తిన్నారు అంటే మంచిదే కదా. అందుకనే నేను వాడికి నచ్చేలాగా వండుతా అనమాట, ఎక్కువ కర్రీ వాడు తినాలి అనేలాగా. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ వేపేసుకోవాలండి పూర్తిగా. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి ఆనియన్స్, లావు లావుగా కాకుండా ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఆనియన్స్ త్వరగా వేగడం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్ని స్పూను, 1.5 స్పూన్ వేసాను అనమాట. ఆనియన్స్ కొంచెం వేపేసుకుంటే మనకి కర్రీ లాగా రెడీ అయిపోతుంది గ్రేవీకి. కాబట్టి ఇది మనం డిఫరెంట్ డిఫరెంట్గా వండుకోవచ్చండి. ఇలా సమోసాల్లోకి చేయొచ్చు. అట్లా నేను సమోసాలు అవి చేస్తుంటాను. ఇంకా మన ఇష్టం, బాయిల్డ్ ఎగ్స్ కానీ నార్మల్ ఎగ్స్తో కానీ మన ఆమ్లెట్ నుంచి చాలా A to Z items అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, వితౌట్ టెన్షన్. ఎగ్ అంటే చాలా ఈజీగా అయిపోయే రెసిపీ, ఎట్లా చేసినా టేస్టీగా వస్తుంది కాబట్టి హ్యాపీగా వండేసుకోవచ్చండి. కానీ కొంచెం టెన్షన్ వదిలేసి చేస్తే బాగా వస్తుంది. కానీ ప్రతిదానికి భయపడిపోతూ ఉంటాం ఎట్లా వచ్చిద్దా అని, అక్కడే ప్రాబ్లం అవుతుంది. కొంచెం ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఏం చేయాలంటే, ఈ మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ మనం స్మాష్ చేసుకున్నాం కదా, అవి మనం మెత్తటి పిండిలాగా అవ్వకుండా వండుకోవాలండి. అదే టేస్ట్ని ఇస్తుంది. మనం ఏం చేస్తుంటామంటే వేసిన తర్వాత ఒకటే ఫాస్ట్గా తిప్పేస్తూ ఉండకూడదు అనమాట.
ఈ ఆనియన్స్ వేగిపోతున్న టైంలో కొంచెం పసుపు వేస్తున్నాను. చూడండి, కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఇలా కలిపేసుకోవాలి దీన్ని. చూసారు కదా, ఆనియన్స్ ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఒక 2 మినిట్స్ వేపేసుకుంటే ఫినిష్ అయిపోతుంది అండి. ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఒక 3 స్పూన్స్ కారం వేస్తున్నా.
పెట్టి మూత.
ఇది మనం చక్కగా కారం వేగేలాగా కలిపేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది కూడా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, మీకు నచ్చితే వేసుకోండి. ఓకే, 2 నిమిషాలు వేపేసుకుంటే హ్యాపీగా వేగిపోతుంది. మనకి గిన్నెకి మాడిపోకుండా చేసుకోవాలి అంతే. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ టేస్టీ అయితే సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారనమాట. మనకి ఫేవరెట్ అయిపోతుందండి. మీరు ఇట్లా సండేస్ కానీ ఈవినింగ్ టైంలో త్వరగా అయిపోవాలనుకున్న టైంలో ఈ కర్రీ వండేసుకోండి. మంచిగా సింపుల్ సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. చూసారు కదా, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా వేసాం కదా, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువగా తిప్పకూడదండి, ఎందుకంటే ఎగ్ ఎల్లో ఉంది కదా, అది పిండి పిండి అయిపోతుంది అనమాట. ఇట్లా పెట్టేసుకుంటే కొంచెం వేగుతూ ఉంటుంది. ఇది ఇలాగే వేగుతూ మనకి కొంచెం క్రిస్పీనెస్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. మనకి చపాతీలో కానీ పూరీలో కానీ లేదు అంటే రైస్లో కానీ బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, త్వరగా ఉడికిపోతుంది. ఆల్రెడీ బాయిల్డ్ అయిన ఎగ్సే కాబట్టి మనకి జస్ట్ ఈ మసాలా అంతా పట్టి మనకి అంటే ఇప్పటి వరకు బాయిల్ అయింది ఎగ్, దాన్ని మనం ఏం చేస్తామంటే క్రిస్పీ టేస్ట్ వచ్చేలాగా వేపుకుంటున్నాం అంతే. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట.
దీని టేస్ట్ కోసం మనం ఏం చేస్తున్నామంటే కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాం చూడండి. కొంచెం కారం తక్కువ వేసి ధనియాల పౌడర్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇంకా ఇది ఆయిల్ని మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఎగ్లో ఎల్లో ఉంటుంది కదా, అందుకనే మనకు ఆయిల్ అనేది కనిపించదు. కానీ మనం కలుపుకొని తింటుంటే మంచిగా తినే కొందికి తినాలనిపిస్తుంది. మంచిగా ఆ రైస్లోకి మిక్స్ అయిపోతుంది.
X1. Oh, it works.
చూడండి, మంచిగా ఆయిల్ అనేది ఎట్లా పైకి వచ్చిందో, గిన్నె మొత్తం క్లియర్ అవుతుంది చూసారా. అంటే కర్రీ మంచిగా రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఓకే, కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని బౌల్లోకి తీసేస్తున్నాను చూడండి. చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయిన ఎగ్ ఫ్రై, Boiled Egg తోటి సింపుల్ ఫ్రై అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఓకేనా? నన్ను ఫాలో చేయండి. Please like, share and subscribe. Bye bye.
Bye bye.
See you.
See you.